ఈరోజు మన ఆదోనికి ఇస్కాన్ సంస్థ ద్వారా ఆదోన్లో కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఇస్కాన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ఆలోచన మొదటి నుంచి ఉండింది అందరికి కూడా. అది ఆచరణకి రాలే. ఎందుకంటే నేను తిరుపతికి పోయినప్పుడు ఇస్కాన్ టెంపుల్ పోయినాను, అక్కడికి చూడాలని చెప్పేసి, పరిస్థితులు ఏమని చెప్పేసి చూసిన తర్వాత నాకు కూడా ఆదోన్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ఆలోచన అప్పటికే వచ్చినా. అప్పుడు రూపానంద్ అంటే మన మాంతికి సంబంధించిన రూపానంద్ అంటే పేరు మార్చిపోయినాడు పోయి, ఆయన సంవత్సరం పేరు వేరే ఉంది, అయినా దీంట్లో దిగినాడు కాబట్టి అక్కడ రూపానంద్గా ఇస్కాన్ టెంపుల్లో ఒక వ్యక్తిగా అక్కడ ఉండడం జరిగింది. గతంలో నేను పోయినప్పుడే గవర్నమెంట్ ఆ ప్రాపర్టీ ఏదన్నా ఉన్నా ఒక 5 ఎకరాలు ఇప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ అవకాశము ఇచ్చా ఆ రోజు ఎందుకో వాళ్ళు రాలేకపోయినారో మళ్ళీ ఎందుకో గ్యాప్ వచ్చింది బాగా. అయినా ఎవరో ఒకరు దీనికి సూత్రధారులు ఉండాలి ముందు, లేకపోతే ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అయినా రూపానంద్ అయితేనేమి ఈరోజు వాళ్ళు పెద్దలైనటువంటి కిషోర్ గారు, నవా గౌరవ్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు మేమంతా ఇంట్లో కూర్చొని మోహన్ రెడ్డి అన్న మేమంతా కూర్చొని మాట్లాడినప్పుడు ముఖ్యంగా దీనికి కారణం ఎవరంటే ఈ కార్యక్రమానికి అంతా ఉంటూ ముందుకు తీసుకుపోయేదానికి మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో సహకారాన్ని ఇవ్వడం జరిగింది. ఆల్రెడీగా ఇస్కాన్ సంబంధించిన వాళ్ళు ఒక రెంటెడ్ బిల్డింగ్ తీసుకొని అక్కడ ఆ సంస్థ ద్వారా అన్ని రకాలుగా కార్యక్రమాలు చేసుకుంటూ అన్ని విధాలుగా భోజనాలు ఏర్పాట్లు అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ భోజనాలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కూడా చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా ఏర్పాటు చేసిన తర్వాత కూడా చాలా మంది డివోటీస్ ఉన్నారు. దాదాపుగా 1000 మంది వరకు డివోటీస్ కూడా ఉండడం జరిగింది. ఈ విషయాన్ని మోహన్ రెడ్డి గారు నాకు వచ్చి చెప్పినాడు. ఇక్కడ నా స్థలం ఉంది, ఇక్కడ మీది ఉంది, ఏదైనా మనం ప్లాన్ చేసి ఇస్కాన్ వాళ్ళకి ఇస్తాము, ఇచ్చి ఒక ఇస్కాన్ ఇక్కడ ఏర్పాటు చేసేదానికి ఒక అవకాశం ఇస్తామంటే మోహన్ రెడ్డి గారు చెప్పిన వెంటనే నేను ఒక మాట చెప్పిన, ఇంట్లో వాళ్ళతో అడిగి విషయాన్ని చెప్పి ఆ కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు ఈ స్థలానికి వచ్చి మనం ప్రముఖులంతా పిలిపించుకొని ఈరోజు ఇక్కడ అందరూ కలవడం జరిగింది. ఎందుకంటే అందరూ ఉండాలి దీనికి, ఏదో ఒక మోహన్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి కాకుండా ప్రముఖులంతా ఈ కార్యక్రమంలో ఉంటూ దాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా మనందరి మీద ఉంటామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఒక పెద్ద అచీవ్మెంట్ మనకి ఇది. ఆదోనికి ఇస్కాన్ టెంపుల్ అనేది ఒక మనకి గర్వకారణం ఇది మన ఆదోనికి వస్తా ఉందంటే కూడా. ఎందుకంటే పెద్ద పెద్ద సంస్థ ఇది. విదేశాల్లో కాకుండా మన ఇండియాలో కూడా చాలా చోట్ల ఇస్కాన్లు ఉన్నాయి. నేను అనంతపురంలో చూసా, తర్వాత చూసిన తర్వాత కూడా మనకుంటే బాగుంది చెప్పేసి అప్పట్లో అనుకునే వాళ్ళం. ఈరోజు అది ఆచరణకు వస్తా ఉంది కాబట్టి చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మనము మన ఆలోచన విధంగా ఇక్కడ ఇస్కాన్ వస్తుంది కాబట్టి మంది కూడా ఇక్కడ 58 సెంట్స్ ఉంది. మోహన్ రెడ్డి దాదాపుగా 170 సెంట్స్ వరకు ఆయన ఉంది. మళ్ళీ ఆయన కొని దాదాపుగా 3 ఎకరాలు 4 ఎకరాల వరకు ఇక్కడ వాళ్ళకి ఇస్కాన్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి దాని ద్వారా మనము ఒక పెద్ద కార్యక్రమాన్ని మన ఆదోనికి అందించడం జరుగుతుందని చెప్పేసి కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఉపయోగాలు ఏమంటే బాధలు, కష్టాలు, సుఖాలు చూసిన వాళ్ళంతా కూడా అంతా చూసిన తర్వాత ఇంకా ఏమీ లేదు, భగవంతుని ధ్యానమే ధ్యాసే ఉంది అనేది కూడా ఆలోచనతోనే డివోటీస్ ఎట్లయితారంటే ఇట్లే అవుతారు అంతే. అన్ని రకాల బాధలు పడింటారు, కష్టాలు సుఖాలు చూసింటారు. తర్వాత ఇంకెందుకంటే ఏం లేదు, మనము దైవ ధ్యానంలో ఉందాము అనే ఒక ఆలోచన అందరికీ వస్తారు అది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఏ విధంగా చూస్తా ఉన్నాం, ఏ విధంగా ఇక్కడ జరుగుతా ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తా ఉన్నాం. దీని ద్వారా అంటే చాలా ఎట్లా అనేది మనుషుల మార్పులు ఆలోచన ద్వారా ఏ విధంగా మనం చూస్తా ఉన్నాం అంతా కూడా. ఈ ఇస్కాన్ ద్వారా చాలా మంది మార్పు తీసుకోగలుగుతామని చెప్పేసి కూడా ఆలోచన ఉంది. ఎందుకంటే చాలా మంది చాలా చోట్ల చాలా మంది అన్ని చూసిన తర్వాత డివోటీస్ అయిన తర్వాత వాళ్ళు కూడా మార్పు వచ్చింది కాబట్టి ఈరోజు మనం ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని ఇంకా మార్పు తీసుకురావాలని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతా ఉన్న పరిస్థితి మనం అంతా కలిసి చేస్తా ఉన్నాం. ఇది ముఖ్యంగా ఇస్కాన్ వాళ్ళకి thanks చెప్పాలి మనము. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏమి ఇక్కడ మన స్థలం లేకపోతే అదంతా కూడా ఇక్కడ అర్థం అక్కడ అర్థం చేయలేరు వాళ్ళు. మోహన్ రెడ్డి వచ్చి ఒక మంచి ఆలోచనతో నాకు చెప్పినాడు, సో అన్నా మీది ఉంది, సాయి మీది ఉంది, మీరు చేసుకున్నాం అంటే ఎప్పుడు కూడా ఆయనకి ఏ మాట కాదనలే మనం. నేను కూడా సంతోషపడినాను, ఇంట్లో కూడా అడిగినాను, మంచి పని అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు మన ఆదంలో ఏర్పాటు చేయడానికి కూడా ప్రముఖులు పిలిపించుకున్నాం. ఇది ఎందుకంటే నీకు నాకే తెలిసే విషయం 10 మందికి తెలలేదు. ఇస్కాన్ వస్తా ఉంది ఆదోనికి అనేది 10 మందికి తెలల్లా, 10 మందికి లో మార్పు రావాలా. ఏదున్నా ఎలాంటి ఆలోచనని పక్కకు పెట్టేసి ఒక దైవ సన్నిధిలో ఉండాలని చెప్పేసి ఆలోచన వస్తుందనే నమ్మకంతోనే ఈరోజు మేము కూడా ముందుండి ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను ఇచ్చేది 55 సెంట్లే, దాని విలువ చూడలే మనం, మనకు అవసరం లే. అది భగవంతుని మించింది ఏమీ లే మాకు. ఆయనే లేకపోతే మనం ఈ స్థాయిలో ఉండేవాళ్ళు కాదు, ఏ రకంగా కూడా ఇంత ప్రపంచం నడిచేది కూడా కాదు. ఇది ఏదో ఒక శక్తి ఉంది, ఆ శక్తి ఎక్కడ ఉంది అనే విషయాన్ని అందరికి తెలియజేయాలంటే ఇలాంటి ద్వారా ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఉంటా అని చెప్పేసి విషయాన్ని తెలుసుకునే దానికి ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములై పనిచేస్తా ఉన్నట్టు పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ స్థలాన్ని తీసుకోవడానికి కారణం మన సుబ్బారెడ్డి, ఏడెనకు వెనుకున్నాడు సుబ్బారెడ్డి. అన్నా ఇట్లా స్థలం ఉంది, ఇట్లా ఇది తీసుకుందాము అని చెప్పేసి చెప్పిన తర్వాత సరే లేకపోతే తీసుకుందాం అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఇక్కడ నేను ఎప్పుడు కూడా చూడలే ఈ స్థలాన్ని, నేను ఎంతవరకు రాలే వాస్తవం చెప్పాలంటే. అది ఇది మంచి పనికి భగవంతుడు ఆ సంకల్పం చేశాడని చెప్పేసి అనిపిస్తా ఉంది నాకు. ఈ ఇస్కాన్ కోసమే నేను తీసుకున్నానేమో, అనేది ఆయనకి ఆలోచన రావడము, అది తీసుకోవడము, ఈరోజు ఇస్కాన్కి ఇవ్వాలని చెప్పేసి మన మోహన్ రెడ్డికి ఆలోచన రావడము, మేము కూడా సరే అనడము అనేది కూడా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని ఆదోన్లో కూడా మన ఆదోన్లో చేసుకుంటా ఉన్నది కూడా చాలా గర్వంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేయగలుగుతారో చెప్పండి. ఊరికి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పెండింగ్ పెట్టేది మాకు మంచిది కాదు. మీరంతా ఎప్పుడైతే మీ వాళ్ళతో మాట్లాడుకొని ఎంత త్వరగా ఈ కార్యక్రమాన్ని అందించగలుగుతారో అనేది కూడా మాకు చెప్పాలా. ఏదన్నా ఏదైతే ఈరోజు నేను ఆయన కలిసి ఈ కార్యక్రమానికి ప్రజలకు అందిస్తా ఉన్నామో, ఇంకా ముఖ్యంగా వాళ్ళ కోసమే కాబట్టి ఇంకా ఇస్కాన్కి ఇస్తా ఉన్నాము, ఇస్కాన్ ద్వారా ఆ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము. ఒకటే చెప్తాము, ఇచ్చిన వాళ్ళకి ఎప్పటికైనా ముందు కూడా ఏదున్నా కూడా అన్నిట్లోన భాగస్వామ్యం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మేము కోరుకునేది అదే. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకునే విధంగా మాకు గుర్తింపు ఉండాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా ఎందుకంటే ఇంకా పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాలి. ఇది ఈ రోజుతో ఈ ప్రముఖులతోనో లేకపోతే ఇక్కడ వచ్చిన వాళ్ళతోనో విలేకరులతో కాకుండా డివోటీస్ అందరూ కూడా అందరూ పిలిచి ఒక టైం చూసుకొని ఒక సండే రోజు అయితే వాళ్ళందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ రోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమంలో అందరితో షేర్ చేసుకొని ఈ విషయాన్ని తెలియజేసి మన ఆదోనిలో ఉండే ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నారు అనేది ఒకటి గుర్తుగా నిలబడిపోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా మంది దీనికి అనుకూలంగానే ఉన్నారు. ఇప్పుడు చాలా మంది వస్తే బాగుంటా అని చెప్పి వస్తే సంఖ్య ఎక్కువ ఉంది. ఇప్పుడంతా ప్రతాప్ కానీ, బసంగౌడ్ కానీ, ఆనంద్ రెడ్డి కానీ, స్వామి కానీ, ఇప్పుడు ఉండే ఎమ్మెల్సీ గారు కానీ, ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా రావాలనేదే కోరిక ఉంది కాబట్టి ఆ కోరికని త్వరగా ఇస్కాన్ వాళ్ళు తీర్చాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. చాలా సంతోషం ఇది. ఈ కార్యక్రమంలో డివోటీస్ మా ఇక్కడ డివోటీస్ అంతా కూడా ఉన్నారు బయట, మహిళలు కూడా. ఏమా చాలా సంతోషం తల్లి, మీరు కూడా మీతో భాగస్వాములు అయినారు కాబట్టి సంతోషపడతా ఉన్నాం. ఏదన్నా త్వరగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని కూడా ఆదరణ తెలుసుకోవాలి. ఇది అందుకు ఒక మీటింగ్ పెట్టేసి అందరూ కలిసి, ప్రముఖులందరూ కలిసి ఆ కార్యక్రమం నిర్వహిస్తాం. ఇంకా చాలా మందికి మనశ్శాంతి ఉండే విధంగా ఈ కార్యక్రమం అందించాలని చెప్పేసి ఒక ఆలోచన మాకే ఉంది, అందరికీ ఉంది. ఇది చాలా సంతోషం ఇది. ముఖ్యంగా రూపానందకి, ఇక్కడ వచ్చినటువంటి కిషోర్ గారికి, నవరూప నవ గౌరవ్ వాళ్ళందరూ అక్కడి నుంచి దూరం వచ్చారు. రెండు మాటలు ఈ విషయమై మాట్లాడాల్సి నేను పోతాను.
ఇస్కాన్ టెంపుల్స్ వరల్డ్ వైడ్ లో
అదే నేను చెప్పి చాలా ఉంది ఇండియా చెప్పారు, ప్రపంచమంతా తెలిసింది అని నేను అదే చెప్పాను. ప్రపంచమంతా ఉంది ఇది, మన ఆధ్వర్యంలో కూడా వస్తున్నారు, సంతోషపడతా ఉన్నారు. చాలా చోట్ల లేనిది ఎక్కడా లేదు, అన్ని చోట్ల ఉంది, మన ఇండియాలో కూడా ఉంది, ప్రపంచంలోనే ఉంది. మన ఆధ్వర్యంలో రావాలని కోరుకుంటా ఉన్నాం.
ఇది స్టార్ట్ చేసిందంటూ మా ప్రభుపాద్ గారు అనమాట, మా స్పిరిచువల్ మాస్టర్ ఆయన.
అదే తెలుసు, ఎవరైనా కానీ ఊరి నుంచి స్టార్ట్ అయ్యేది అది. ఎవరెవరు దానికి
కరెక్ట్.
అంకురార్పణ ఉంటుంది.
దేశాల్లో, ఆఫ్రికా ఖండంలో చాలా దేశాల్లో బాగా విస్తరించి ఈరోజు హిందుత్వం చాలా డెవలప్.
రా. రా చెప్పు రెండు మాట. రా. లేదమ్మా చెప్పురా, ఏం తప్పేం లేదురా. రెండు మాట నీవు మేము బసంగోడు స్వామి అందరూ మాట్లాడండి రెండు మాటలు.
పాకిస్తాన్ లో
అదే పాకిస్తాన్ లో కూడా ఉంది చూడు.
పాకిస్తాన్ లో చైనాలో
ఇక్కడ వచ్చినటువంటి మన ఇస్కాన్ ప్రతినిధులు, అలాగే సాయిప్రసాద్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, అక్షయ్ స్వామి గారు,
ఎమ్మెల్సీ.
శివానంద
మా ఎమ్మెల్సీ గారు, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదోనిలో ఇదొక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి. ఇస్కాన్ అనేటువంటి పెద్ద ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఇక్కడ వ్యవస్థాపన చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం. దానికి సంబంధించి అభివృద్ధికి వీళ్ళు ల్యాండ్ కూడా ఇస్తా అన్నారు. వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలండి. ఈ ఇస్కాన్ వలన దేశ విదేశాల్లో చాలా హిందుత్వాన్ని బాగా ప్రబలిపోతా ఉంది. ఈరోజు సౌత్ ఆఫ్రికా కాంటినెంట్ ఖండంలో చాలా దేశాల్లో ఈరోజు ఇస్కాన్ యొక్క యాక్టివిటీస్ చాలా గొప్ప జరుగుతూ ఉన్నాయి. అటువంటి ఆర్గనైజేషన్ మా ఆదోనికి రావడం కూడా ఒక గొప్ప విషయం. దీనికి అభివృద్ధికి మా వంతు అందరూ కలిసి సహకారం అందిస్తామని మనవి చేసుకుంటున్నాం. ధన్యవాదాలు.